కరీంనగర్ సరితా ఫ్యాషన్స్ దసరా సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి Karimnagar IMA president doctor Naresh గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎందుకు ఈ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశారు?
అంటే ఒక సంవత్సరం నుండి ఆరోగ్యశ్రీ బకాయిలు అనేవి పెండింగ్ ఉన్నాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. తర్వాత ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కూడా దాదాపు 1.5 ఇయర్ నుండి పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు మాకు నెట్వర్క్ హాస్పిటల్లో ఒక ఆరోగ్యశ్రీ పేషెంట్ వస్తే వచ్చినప్పటి నుండి ఓపీ చూడడం దగ్గర నుండి టెస్టులు, తర్వాత ఆపరేషన్, మందులు, తర్వాత ఉన్నన్ని రోజులు భోజనము, తర్వాత వెళ్ళేటప్పుడు మందులు అన్నీ ఫ్రీగా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా ఒక 1 month 2 months అంటే ఏ హాస్పిటల్ అయినా తట్టుకోవడం జరుగుతుంది, ఎంత పెద్ద కార్పొరేట్ అయినా కష్టం. అలాంటిది ఈ మిడిల్ హాస్పిటల్స్, చిన్న హాస్పిటల్స్, ఒక 30 bedded, 40 bedded hospitals, 50 bedded hospital కొంచెం తట్టుకోవడం కష్టం. సో అందుకే ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేశాము చాలాసార్లు, రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మా నెట్వర్క్ హాస్పిటల్స్ తరఫున. సో గవర్నమెంట్ నుండి సరైన స్పందన లేకపోవడం వల్ల మాకు వేరే విధి లేక ఈ రోజు నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ పెట్టడం జరిగింది.
సార్, అంటే ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మేర బకాయిలు పెండింగ్లో ఉన్నాయి?
నాకు తెలిసి నెట్వర్క్ హాస్పిటల్స్ చెప్తున్న ప్రకారం దాదాపు 1400 కోట్లు బకాయిలు ఉన్నట్టు తెలిసింది.
సార్, అంటే మీరు ఏమైనా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారా? ప్రభుత్వం వారు ఎలా మీతో ఏమని మాట్లాడుతున్నారు దీనిపై?
అంటే ముందు ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ చైర్మన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నెట్వర్క్ సంప్రదించడం జరిగింది. దాదాపు ఒక 100 కోట్లు ఏదో రిలీజ్ చేస్తామని చెప్పారంట, అవి కూడా రిలీజ్ కాలేదు. కానీ 1400 కోట్లకి 100 కోట్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది కొంచెం గవర్నమెంట్ కూడా తొందరగా ఎందుకంటే పేద ప్రజలు ఇక్కడ నష్టపోయేది పేద ప్రజలు, మాకు కూడా బాధనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని అందరినీ చూస్తాము. ఈ స్కీమ్ పర్పసే అది. ఎందుకంటే ఏమీ లేని వాళ్ళకి ఏ ఒక పైసా ఖర్చు కాకుండా వైద్యం అందాలనే ఉద్దేశంతో పెట్టిన స్కీమ్, వండర్ఫుల్ స్కీమ్. దానికి మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆ స్కీమ్ కొంచెం ప్యాకేజీలు పెంచడం జరిగింది. తర్వాత 5 లక్షల మ్యాక్సిమం ఉన్నదాన్ని కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. దానికి మా నెట్వర్క్ హాస్పిటల్ తరఫున గవర్నమెంట్ కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ బకాయిలు కూడా కొంచెం ఇస్తే పేద ప్రజలకు కూడా నష్టం జరగకుండా మేము కూడా వైద్యం దగ్గర ఇవి ఇచ్చే అది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని హాస్పిటల్స్ నాకు పొద్దున ఫోన్ చేశారు, ఎందుకు ఇట్లా వెళ్ళారు అంటే ఏం చేస్తాం, ఓడి పెట్టుకొని మేము జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. మీకు తెలిసిందే విషయమే. ఇప్పుడు ఒకవేళ రెంటెడ్ హాస్పిటల్ ఉంటే రెంట్ కట్టాల్సిందే, శాలరీస్ ఇవ్వాల్సిందే, కరెంట్ బిల్ కట్టాల్సిందే, ఏది అది లేదు కదండి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా కొంచెం మంచిగా, ఇంకా అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే మాకు హాస్పిటల్ కట్టుకోవడానికి కానీ వాళ్ళు ల్యాండ్ కొనుక్కోవడానికి కానీ మాకేం గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఉండదు ప్రైవేట్ హాస్పిటల్స్కి, అంతా మేము ఓన్గా పెట్టుకోవాలి. సో ఒక నెల 2 నెలలు అంటే భరిస్తాము, కాకపోతే ఇట్లా సంవత్సరం తరపున అంటే కష్టం కదండి. అందుకోసం
అంటే సార్ ఇప్పుడు ఎన్ని నెలలుగా ఈ బకాయిలు అనేవి పెండింగ్లో ఉన్నాయి?
ఇది ఇప్పుడు టెంపరీగా వచ్చింది కాదండి, ఒక 5-6 సంవత్సరాల నుండి పూలవుతూ వచ్చినాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఎంత పే చేసినా ఏమవుతుందంటే ఆ పాత బకాయిలు క్లియర్ చేయలేక ఇబ్బందులు పడి అవి పెరుగుతూ పెరుగుతూ వచ్చేస్తున్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం రెగ్యులర్ పేమెంట్స్ కానీ అవి కొంచెం ఇంప్రూవ్ చేశారు, కానీ అది పాత వాటి నుండి పూలప్ అయిన వల్ల ఈ ప్రాబ్లం అవుతుంది.
అంటే సార్ ఇప్పుడు చెప్పండి, ఆవరేజ్గా ఆరోగ్యశ్రీ పథకం కింద పర్ డైలీ ఎంతమంది ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలను వినియోగించుకుంటున్నారు?
నాకు తెలిసి ఒక కరీంనగర్లోనే ఒక 100-150 మంది అయితే సర్జరీసే అవుతున్నట్టున్నాయండి, మామూలు అడ్మిషన్స్ కాకుండా.
ఓకే, అంటే ఇప్పుడు ఒక్క పేషెంట్ ఆరోగ్యశ్రీ పథకం కింద సేవలు అందుకుంటారు కదా, సో ప్రభుత్వం ఎంత రిలీజ్ చేస్తే వాళ్ళకి ఒక పేషెంట్కి?
అంటే అది ఒక సర్జరీ ప్రొసీజర్ని బట్టి ఉంటుంది. 30,000 ఉన్నాయి, కొన్ని వాటికి 25,000 ఉన్నాయి. డయాలసిస్ అట్లా డయాలసిస్ ఒకటి ఉంటుంది, న్యూరాలజీ ఒకటి ఉంటుంది. ఆన్ అండ్ యావరేజ్గా మనం చూసుకుంటే స్టెంటింగ్ ఒకటి ఉంటుంది, సో బైపాస్ సర్జరీకి ఒక ప్యాకేజ్ ఉంటుంది. సో ఆన్ అండ్ ఒక 30,000 to 40,000 per పేషెంట్కి అయితే యావరేజ్గా పడుతుంది.
సో ఒక ప్రభుత్వం స్పందించకపోతే రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అంటే కార్యాచరణ ఏం లేదండి, ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఇక్కడ ఆ నెట్వర్క్ హాస్పిటల్కి ఇబ్బందే ఉంటుంది, అటు పేద ప్రజలు నష్టపోతారు. పేద ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మీకు తెలిసిన విషయమే, క్యాష్లో చేసుకోవాలి ట్రీట్మెంట్ అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నా అనుభవంలో వాళ్ళకు ఎంత వైద్యం అనేది ఎంత అవసరం ఫ్రీగా ఇవ్వడం అనేది నా కళ్ళారా చూశాను. సో గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి. అట్లా మేమేదో మొండికేస్తామని కాదు, గవర్నమెంట్ కొంచెం ముందుకు వచ్చి అంత కాకుండా ఎంతైనా కొంచెం ఇస్తే మా వాళ్ళు కూడా కొంచెం ముందుకు వెళ్ళడానికి ఉంటుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం వల్ల పేద ప్రజలు మాత్రం వైద్యం అనేది ఒక అందని ద్రాక్షగా మిగిలిపోతుంది. సో వారి కోసం మీరు ఎలా చెబుతారు? ప్రభుత్వంతో మీరు ఏం మాట్లాడబోతారు?
అదే దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం కూడా కొంచెం ముందుకు రావాలి. ఎంత వీలేదు ఇప్పుడు 1400 కోట్లు ఒకటేసారి రిలీజ్ చేయడం అనేది కూడా వాళ్ళకు కూడా కష్టమే కావచ్చు. కాకపోతే వీలైనంత ఎక్కువ రిలీజ్ చేసి ఒక 2-3 మంత్స్ వాళ్ళ దగ్గర ఉన్న పర్లేదు, కానీ 1 year అనేది కాకుండా చూసి, అదే విధంగా ఈ మధ్య ఇంకొకటి ఏం చేస్తున్నారంటే అమెండ్మెంట్ రూల్స్ అని పెట్టేసి ఒక పేషెంట్కి ఏదో ఇది మీరు ఇది చేయాల్సింది ఇది చేసింది అని చెప్పేసి కంప్లీట్ క్యాన్సిల్ చేస్తున్నారు ప్యాకేజ్. అలాంటివి కూడా చేయకుండా ఒక కమిటీ, మిడిల్ కమిటీ అనేది ఏర్పాటు చేసేసి, అంటే గవర్నమెంట్కి మరియు నెట్వర్క్ హాస్పిటల్స్ ఇక్కడ ప్రతినిధులు అక్కడ ప్రతినిధులు ఒక కమిటీ ఏర్పాటు చేసేసి శాశ్వతంగా ఏదన్నా గ్రీవెన్సెస్ గవర్నమెంట్కి పేషెంట్కి ఏమున్నా కానీ వాళ్ళు డీల్ చేసేటట్టు ఒక కమిటీ కూడా ఫామ్ చేయాలని ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తాం.
Okay, so thank you sir. So చూశారు కదా, మొత్తానికైతే దాదాపు కొన్ని నెలలుగా ఈ యొక్క ఆరోగ్యశ్రీ బకాయిలు పెండింగ్లో ఉండడం వల్ల మొత్తానికైతే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలను మాత్రం నిలిపివేశాయి. ఇప్పటికైనా కొంచెం ప్రభుత్వం స్పందించి ఆ 1400 కోట్లలో కొంత వరకు కొంతనైనా కొంచెం విడుదల చేస్తే ఖచ్చితంగా మా సేవలను మాత్రం పునరుద్ధరిస్తాం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ నిలిపివేయడం వల్ల పేద ప్రజలకు వైద్యం అనేది ఒక అందని ద్రాక్షలాగా మిగిలిపోతుందని కూడా అంటున్నారు. ఇప్పటికైనా కొంచెం ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కూడా ఐఎంఏ కరీంనగర్ ప్రెసిడెంట్ నరేష్ గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV karimnagar నుండి.